సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మహబూబ్నగర్ జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ డాక్టర్ మాధవి సూచించారు. సీజనల్ వ్యాధులు వ్యాపిస్తున్న నేపథ్యంలో దూరదర్శన్ యాదగిరితో డాక్టర్ మాధవి మాట్లాడుతూ వర్షాల కారణంగా చలి జ్వరం, డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని తెలిపారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. డెంగ్యూ, టైఫాయిడ్ వ్యాధుల నివారణ కోసం ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో రక్త పరీక్షలను ఉచితంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. జ్వరం, దగ్గు, తలనొప్పి ఉన్నవారు వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు.
వర్షాకాలం వల్ల డయేరియా, వామిటింగ్స్, గ్యాస్ట్రోఎంట్రైటిస్ కాకుండా ఈ టైంలో ఎక్కువ మస్కిటోస్, డిఫరెంట్ మస్కిటోస్ బ్రీడ్ చేస్తాయి కాబట్టి మస్కిటోస్ వల్ల వచ్చే జబ్బులకి ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందులో డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వస్తుంది. బట్ ఇప్పుడు మా దగ్గర ఉన్న హాస్పిటల్లో కేసెస్ మాత్రం డెంగ్యూతో అడ్మిట్ అవుతున్నారు. One to four cases Mahabubnagar city కాకుండా డిఫరెంట్ విలేజెస్ నుండి వచ్చే కేసెస్ పాజిటివ్ వస్తున్నాయి. వాటి కోసం మా దగ్గర బ్లడ్ బ్యాంక్లో ప్లేట్లెట్లు ప్లేట్లెట్స్ అవసరమయ్యే కిట్స్ పెట్టాము. జ్వరం వచ్చిన ఐదు రోజులు ఎప్పుడు ప్లేట్లెట్లు పడే ఛాన్స్ ఉండదు. ఈ వైరల్ ఫీవర్స్ కంటూ సపోర్టివ్ ట్రీట్మెంటే ఇవ్వాలి. ఆ, దానికంటూ డెఫినెటివ్ ట్రీట్మెంట్ ఉండదు. సపోర్టివ్ ట్రీట్మెంట్, మంచి ఆహారము, ఫుడ్, ఫ్లూయిడ్స్ మంచిగా తీసుకొని రెస్ట్ తీసుకుంటే మనకి మన ఇమ్యూన్ బూస్ట్ అయిపోయి ప్లేట్లెట్లు తగ్గకుండా ఉంటాయి.